నమస్తే, welcome to 3T TV news. ఎర్ర సత్యం కాలనీలోని మహబూబ్ నగర్ జిల్లా క్రికెట్ అసోసియేషన్ క్రీడా మైదానంలో ఈరోజు టి రామచంద్రారెడ్డి ఎన్ఆర్ఐ పెవిలియన్ క్రీడాకారుల డ్రెస్సింగ్ రూమ్ మరియు ఆఫీస్ కార్యాలయం గదులను మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు ప్రారంభించి మాట్లాడారు. దేశానికి ప్రాతినిధ్యం వహించే స్థాయికి జిల్లా క్రీడాకారులు ఎదగాలని ఆయన ఆకాంక్షించారు. మహబూబ్ నగర్ వెనుకబడిన జిల్లా అయిన క్రీడలలో మాత్రం వెనుకబడిన జిల్లా కాదు అని ఆయన చెప్పారు. రాష్ట్రానికి దేశానికి పేరు ప్రఖ్యాతులు తేవాలని ఆయన క్రీడాకారులను కోరారు. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర క్రీడలకు అన్ని విధాల సహాయ సహకారాలు అందజేస్తామని ఆయన అన్నారు. క్రీడాకారులకు మౌలిక సదుపాయాలు కల్పించడంపైన గత ప్రభుత్వం వివక్ష చూపించిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రాబోయే రోజుల్లో క్రీడాకారులకు మంచి రోజులు తెస్తామని ఆయన అన్నారు. హెచ్సిఏ మహబూబ్ నగర్ క్రికెట్కు తోడుగా ఉండాలని ఆయన కోరారు. పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందజేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో హెచ్సిఎం అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి, దేవరాజ్, మహబూబ్ నగర్ జిల్లా క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు ఉపాధ్యక్షుడు పి సురేష్, కార్యదర్శి ఎం రాజశేఖర్, టి రాజేందర్ రెడ్డి, సిరాజ్ ఖాద్రి, సీనియర్ న్యాయవాది మనోహర్ రెడ్డి, ఎం ప్రవీణ్ కుమార్, రాజు తదితరులు పాల్గొన్నారు.
రెండు సపరేట్ రూమ్స్ సార్, రెండు డివిజన్స్, రెండు సపరేట్ రూమ్స్.
డ్రెస్సింగ్
ఒక్కొక్క రూమ్ డ్రెస్సింగ్ రూమ్.
కామన్ టాయిలెట్ ఇస్తే బాగుండేది.
పక్కది.
కామన్ టాయిలెట్ ఇస్తే బాగుండేది.
ఒకటి అక్కడ ఉన్నాయి ఉన్నాయి, పెట్టండి. దాన్ని రా ముందుకు రా. అక్కడ ఉండి చెప్పేసి అయిపోతుంది. ఎవరన్నా.